అనాదిగా ఈ సృష్టి ఎప్పుడు ప్రారంభమైంది? సృష్టి ఎలా నడుస్తోంది? సమస్త సృష్టిలో కర్తవ్య నిర్వహణ ఏ విధంగా జరుగుతోంది? బ్రహ్మ విష్ణువు మధ్య అసలేం జరిగింది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే అనగనగాలోని పవిత్రమైన పౌరాణిక ఘట్టమే అహంకారాన్ని చీల్చిన అనంత దీపం, సత్యంగా వెలిగిన శివతత్వం, లింగోద్భవం. అనగనగా అది సృష్టి ఆరంభ సమయం. ఎటు చూసినా శూన్యం. ఒక్కసారి ఊహించుకోండి, కాలానికి కూడా ఆది లేని ఒక అవస్థ. ఆ సమయంలో పంచభూతాలైన భూమి లేదు, జలం లేదు, అగ్ని లేదు, వాయువు లేదు, ఆకాశం లేదు. అంతా ఒక మహాశూన్యం. కానీ ఆ శూన్యంలో ఒక మహా చైతన్యం, అదే పరమేశ్వర తత్వం, శివోహం. ఆ పరమతత్వం నుండి మొదటగా వెలువడింది మూల ప్రకృతి. ఆ ప్రకృతిలోని మూడు గుణాలు, సత్వరజస్తమో గుణాలు క్రమంగా ఓ కదలిక తెచ్చాయి. ఆ క్షణాన ఆవిర్భవించాయి పంచభూతాలు, దిశలు, కాలం, తత్వం. ఆ ప్రకృతి చలనంతోనే సృష్టి కోసం రెండు శక్తులు ఉద్భవించాయి. ఆ శక్తులే సృష్టికర్త బ్రహ్మదేవుడు, స్థితికారకుడు శ్రీ మహావిష్ణువు. ఇద్దరూ తమ తమ కర్తవ్యాలను ప్రారంభించడం మొదలుపెట్టారు. కాలక్రమంలో అంతరంగంలో ఒక భావన, అదే నేనెవరు? సృష్టి కొనసాగుతోంది, కానీ సృష్టికర్తలు ఎవరో స్పష్టంగా తెలియని స్థితి. ఆ సమయంలో బ్రహ్మ తన కమలాసనంపై విస్తారమైన సృష్టిని దర్శించి సంతృప్తి చెందుతాడు. తాను సృష్టించిన లోకాలు, జీవజాతులు, గణాలు అన్నీ చక్కగా నడుస్తున్నాయని చూసి తనలో తనకే ఒక భావం కలుగుతుంది. అదే నేనే సర్వాధికుడు అనే భావం. ఈ సృష్టికి ఆధారం నేనే. అలా మొదలైంది మొదటి భావన మదిలో. ఇలా ఉండగా ఒకనాడు వైకుంఠానికి వెళతాడు బ్రహ్మ. ఆ రాకుమారా, అంతా క్షేమమేనా అని కుశల ప్రశ్నలు వేస్తాడు శ్రీ మహావిష్ణువు. ఎవరు నువ్వు? ఈ జగత్తు సృష్టికర్తనే ప్రశ్నిస్తున్నావు, కుశల ప్రశ్నలు వేస్తున్నావు.
నా మనస్సులో ఉద్భవించిన సంకల్పమే ఈ భూలోకం, ఆకాశం, సజీవ జగత్తు. అంతేకాదు, నేనే ఈ విశ్వానికి కర్త. నాకు మించిందేదీ లేదు, ఎవరూ లేరు అన్నట్లు నువ్వెవరు అని బ్రహ్మ ప్రశ్నించగా, బ్రహ్మ, నీవు నా పుత్రుడివయ్యా. నీవు సృష్టికర్తవి కూడా. నీ శక్తి గొప్పది, అందులో సందేహమే లేదు. కానీ ఆ సృష్టి కొనసాగేందుకు స్థితి కావాలి. సృష్టి తరువాత జీవులు నిలవాలంటే నేను వారిలో ప్రాణం, సమత, క్రమం ఇస్తున్నాను. కానీ ఆ సృష్టి కొనసాగేందుకు స్థితి కావాలి. ఆ స్థితిని నేనే నిర్వహిస్తున్నాను. సృష్టి తర్వాత జీవులు నిలవాలంటే నేను వారిలో ప్రాణం, సమత, క్రమం ఇస్తున్నాను. నేను నీ పుత్రుడినా? నేనే సృష్టికర్తనైనప్పుడు నాకన్నా గొప్పవారు ఎవరుంటారు? అయినా సృష్టి లేకుండా స్థితి ఎందులకు? సృష్టించేది నేను. నేను సృష్టిస్తేనే కదా నువ్వు కాపాడేది. అలా కాదు బ్రహ్మ, నీవు సృష్టించేది నా యోగమాయ వల్లే. నా శక్తి లేకుండా నీవు ఏ సంకల్పమూ చేయలేవు. సృష్టి నా వలన ఉద్భవించింది. నీవు కేవలం సాధనామాత్రుడివి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వాదోపవాదాలు చేస్తూ ఉండగా ఇద్దరి మధ్య నేనే మూలం, నేనే మూలం అనే తర్క యుద్ధం మొదలవుతుంది. దీంతో సృష్టి స్తంభించినంత పని అయిపోతుంది. బ్రహ్మ అహంకారం, శ్రీ మహావిష్ణువు దృఢత్వంతో సృష్టిలో అగాధం ఏర్పడుతుంది. అలా వాడి వేడిగా సాగుతున్న ఇద్దరి వాద ప్రతివాదాల సమయంలో ఈ సమస్త విశ్వాన్ని నిండిపోయే ఒక అనంత తేజోస్తంభం, అగ్ని జ్యోతి ఆకాశాన్ని చీల్చుకుంటూ ప్రత్యక్షమవుతుంది. ఆ క్షణంలో ఇరువురిలో మళ్లీ ఓ సందేహ జ్వాల. ఏమిటి తేజస్తంభం, అగ్నిజ్యోతి? ఎక్కడిది? ఎవరిది? ఏ మూలాన్నుంచొచ్చింది? అదే ప్రశ్న వారిద్దరినీ ఆలోచనల్లో పడవేస్తాయి. అహంభావం సత్యాన్ని ఎదుర్కొనే దశలో బ్రహ్మ శ్రీ మహావిష్ణువు ముందు ప్రత్యక్షమైన ఆ జ్యోతిర్లింగం ఆ క్షణాన ఉద్భవించిందే ఆ పరమేశ్వరుని లింగం. అదే లింగోద్భవం. అహంభావం సత్యాన్ని ఎదుర్కొనే దశలో మళ్లీ ఇరువురి మధ్య సంభాషణ మొదలైంది. ఆ తర్వాత ఏం జరిగింది? అనంత జ్యోతి పరీక్షలో ఎవరు సత్యాన్ని గ్రహించారు? రేపటి వరకు కొనసాగుతూనే ఉండండి వేటు న్యూస్తో.